ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నవంబర్ ఇరవై రెండు తర్వాత మీకు జరగబోయే తెలిస్తే కనుక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఈ పేరుతో ఉన్న స్త్రీ మిధున రాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేయాలని చూస్తుంది. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కల్లో కూడా ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో మీరు చూస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహాలు లేవండి. మీరు కల్లో కూడా ఊహించిన విధంగా మీ జీవితం అనేది రేపటి రోజున మీరు చూస్తారు. అన్ని విధాలుగా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటువంటి అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీకు జీవితంలో మీరు చూస్తారు అని చెప్పవచ్చు. దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. ఈ యొక్క మిధున రాశి వారికి ఈ సమయంలో గొప్ప అదృష్టం అనేది వరించబోతుంది. అసలు ఈ రాశి వారికి ఎలాంటి విషయాల్లో మార్పులు అనేవి వీరి జీవితంలో వీరు చూడగలుగుతారు? అలానే వీరి జీవితంలో వీరి ఊహించని మార్పులు ఏ విధంగా రాబోతున్నాయి, ఈ మిధున రాశి జాతకులకి ఈ సమయంలోని అదృష్టం అనేది ఎలా వస్తుంది, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జాతకంలో ఉంటాయి అనే విషయాలతో పాటుగా ముఖ్యంగా ఈ పేరుగల స్త్రీ మిధున రాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితం ఏ విధంగా నాశనం చేయాలని చూస్తుంది. ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి, రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే శుభ అశుభాల గురించి అంత అనుకూలంగా ఉంటుంది.
ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు
ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం. జ్యోతిష చక్రంలోని మిధున రాశి మూడవ రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు. మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఈ రాశి పరిధులకి వస్తాయి. ఇక ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశికి దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రము చెప్పబడి ఉంది. ఈ యొక్క మిధున రాశి వారికి అయితే ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకి ఇప్పటి వరకు పడిన ప్రతి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహాలు లేవండి. రేపటి రోజున మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. ఇక మిధున రాశి వారు వ్యాపారస్తులు వారి వ్యాపారంలో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే గతంలో పోల్చుకుంటే మీరు వ్యాపారంలో పెట్టుబడులు పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి అధికంగానే పొందుతారు. అలాగే ఈ మిధున రాశి వారి ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు మెరుగుపడుతుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారు డబ్బులను ఈ సమయంలో బాగా సంపాదిస్తారు కూడా. డబ్బుకు ఎలాంటి లోటు అనేది అస్సలు మీకు కనిపించడం లేదండి. వీరికి ఈ సమయంలో అకస్మాత్తుగా ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుండి కూడా ధన రాబడి రాబోతుందండి.
అది చూసుకున్నప్పుడు మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీ కింద స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒక్కసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయే వాళ్ళు కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారే మీ జీవితంలోకి వచ్చి మీకు క్షమాపణలు చెప్తారు అని ఎటువంటి సందేహాలు లేవండి. ఈ సమయంలో మీరు కల్లో కూడా ఊహించిన మార్పులు చూస్తారండి. ఒక్క మాటలో చెప్పాలండి, వారు కూడా వారి తప్పును తెలుసుకునే సమయం అనేది అది దగ్గరలోనే ఉంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా చాలా వరకు సపోర్ట్గా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క మిధున రాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారేమో కానీ ఇప్పుడు మాత్రం వీరికి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుందండి. ఈ నవంబర్ కార్తీక అమావాస్య నుంచి వీరి జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు రాబోతున్నాయండి. ఇక ఈ రాశి వారు ఏంటంటే బాల్యం నుండి కూడా కష్టాలు ఎత్తుపలాలు చూస్తారండి. జీవిత అనుభవం అనేక రకాల గురించి అవగాహన చిన్నతనం నుండి వీరికి అలవడుతూ ఉంటుంది. అలానే వివాహము, సంతాన ప్రాప్తితో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది వీరి జీవితం. వీరి జీవితంలో పని చేయించుకుని ప్రతి ప్రకారం చేయించుకున్న వారి వల్ల ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయండి. అలాగే వంశ ప్రకారంగా సంక్రమించవలసిన ఆస్తి ఎదురుచూస్తున్నంతగా కలిసిరాదు వీరికి. ఇతరుల సొమ్ము మీద, ఆస్తి మీద ఆసక్తి అస్సలు ఉండదు. స్వార్జితం మీద అధికంగా దృష్టి ఉంటుంది. ఈ మిధున రాశి వారు చక్కని శారీరక నిర్మాణ, వయసు కనిపించని యువకులు కలిగి ఉంటారండి. వీరికి ఏంటంటే ఈ రాశికి చెందిన వాళ్ళు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పులండి. వీరు చాలా మేధావులుగా సమాజంలో గుర్తింపు పొందుతారు. వీరి జీవితంలో అత్యున్నత స్థానాలకు అంత తక్కువ సమయంలోనే చేరుకుంటారని చెప్పుకోవచ్చండి. వీరి జీవితం ఏంటంటే బాల్యం నుండి కూడా ఎన్నో కష్టాలను వీళ్ళు రుచి చూసి వచ్చారండి. ఇక అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో అంటే ఈ రాశిలో పుట్టిన వారు అత్రోహించబోతున్నారు. వీరు ఎప్పుడు కూడా విజయం ప్రదంలో నడవడానికి మాత్రం ఇష్టపడతారనమాట. అలాగే ఈ మిధున రాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. అలాగే తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కుంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. తమ అంతర్గత ఆలోచనలు ఎవరితో కూడా పంచుకోరండి. ఈ మిధున రాశి వారు ఇతర వ్యక్తులకు అస్సలు లొంగరు. ఈ రాశి వారికి మంచి ప్రజ ఆకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిప్రాయాన్ని సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలు ఎంతో బాగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు.
ఈ మిధున రాశి వారికి అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారండి. ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం వీరికి. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారికి విదేశీ యాత్ర ఎంతో లాభ ఆదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ మిధున రాశి వారు వైద్య విద్యలలో, సాంకేతిక విద్యల్లో బాగా రాణిస్తారండి. అదేవిధంగా ఈ రాశి వారికి సంగీతం, సాహిత్యంలో అధికమైన అభిలాష ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి కోపం కూడా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం చల్లారిపోతుంది. అలాగే ఎలాంటి విషయంలో అయినా సరే రాజీ లేకుండా అంటే శ్రమించడం ఈ రాశి వారిలో ఉంటుందండి. ఈ రాశి వారికి అందరినీ కూడా ఒకే స్థాయిలోనూ చూస్తారు. వీరి కొన్న అంటే కింద స్థాయిలో ఉన్నవారినైనా సరే, వీరికన్నా పై స్థాయిలో ఉన్నవారినైనా సరే, ఎవరైనా సరే సరి సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ మిధున రాశి వారికి అధికంగా ఉంటుందండి. దేని స్థితిలో ఉన్న వాళ్ళని ఒకలాగా, బాగా అంటే మంచిగా ఉన్న ఒకలాగా, లేని వాళ్ళని ఒకలాగా చూడడం వీరికి నచ్చదు. అటువంటి వ్యక్తులన్నా కూడా వీరికి నచ్చదండి. అయితే మిధున రాశి వారికి అదృష్టం రావడం అనేది కారణంగా కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అంటే వీరికి ఉన్న ఇటువంటి మంచి లక్షణాల కారణంగా వీరికి అదృష్టం అనేది ఈ సమయంలో రాబోతుంది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్య విషయాన్ని గమనించినట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటువంటి అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం ఆలోచించిన అవసరమే లేదు. అలాగే ఈ మిధున రాశి వారికి వచ్చేటువంటి అదృష్టాన్ని మాత్రం అసలు మీరు వదిలిపెట్టకండి. ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో అంతా కూడా చాలా మంచి అనేది జరగబోతుందండి. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మంచి విజయం కూడా సాధిస్తారు. మీ ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం కూడా ఉంటుందండి. అలాగే ఈ సమయంలో ఉద్యోగులకు ప్రమోషన్స్ గురించి శుభవార్తలు కూడా వినిపిస్తున్నాయి. వ్యాపారాలు భారీగా లాభాలను పొందే అవకాశం ఉంటుంది. ప్రేమ జీవితాన్ని గడిపే వ్యక్తులు సంతోషంగా ఉంటారు. మీ కోరికలన్నీ నెరవేరే అవకాశం అనేది ఎక్కువగా ఉన్నాయి. మీ పూర్వీకుల నుంచి ఆస్తిని పొందే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. మీరు కోరుకున్నటువంటి మీ జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహాలు లేవు అని జ్యోతిష్య నిపుణులు కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా అండి, ఎస్ అనే పేరు గల స్త్రీ పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అస్సలు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ జీవితంలో మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు, కానీ ఎదుటి మనిషి ఎటువంటి కుట్రలు పన్ని ఉన్నారో వారి స్వభావం ఏంటో తెలుసుకోండి. అలాగే ఈ మిధురాశి వారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలు అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి మీరు నిత్యం కూడా లక్ష్మీదేవికి మీరు పూజ చేసుకోవడం ఎంతో శేషకరమండి.
ఈ మిధున రాశి వారు ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి కుంకుమ అర్చన చేయడం చాలా శుభకరమని చెప్పుకోవచ్చు. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నేతితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపారం అభివృద్ధి కోరుకునే వారికి ఈ రాశి వారికి బాగా వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా మిధున రాశి వారు లలిత సహస్రనామం చదవడం వల్ల అత్యున్నత ఫలితాలు చూస్తారండి. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి రాబోతుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే చిన్నపిల్లలకు వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే దాని తాలూకా మరింత పుణ్య ఫలితం మీకు వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయండి. వ్యాపారంలోకి ఈ కాలంలో మెరుగైన ప్రయోజనాలు కూడా కలుగుతున్నాయి కాబట్టి ఆర్థిక పరంగా బలమైన స్థానంలో ఉంటారు. వ్యాపారం మంచి లాభాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు ఏ పని చేసినా సరే మంచి విజయం సాధిస్తారు. మీ కోరికలన్నీ నెరవేరే అవకాశం అనేది ఉంది. కాబట్టి మిధున రాశి వారికి రేపటి రోజున ఎంతో శుభప్రదంగా ఉండబోతుందండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే మిధున రాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓం శ్రీ మాత్రే నమః.